పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి 92వ కీర్తన 10వ వచనం, గొర్రెపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడితిని. Praise God. ఇక్కడ దావీదు భక్తుడు సెలవిస్తున్న ప్రాముఖ్యమైన మాట, గొర్రెపోతు కొమ్ము వలె నా తలను పైకెత్తి ఉన్నావు, అదే రీతిగా క్రొత్త తైలముతో నా తలను అంటి ఉన్నావు. దేవాది దేవుడు గురించి దావీదు భక్తుడు సెలవిస్తున్న మాట, గొర్రెపోతు కొమ్ము వలె నా తలను పైకెత్తి ఉన్నావు దేవా, అదే రీతిగా క్రొత్త తైలముతో నా తలను అంటి ఉన్నావు. గొర్రెపోతు తలను గురించి, కొమ్మును గురించి మనం పరిశీలన చేస్తే గొర్రెపోతు కొమ్ము చాలా బలమైనది. అన్ని జంతువుల కన్నా, అన్ని మృగాల కన్నా బలమైనది ఏదైనా ఉంది అంటే అది గొర్రెపోతు కొమ్ము అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే గొర్రెపోతు కొమ్ము దేనికి సాదృశ్యంగా కనబడుతుందంటే బలానికి సాదృశ్యంగా కనబడుతుంది, శక్తికి సాదృశ్యంగా కనబడుతుంది. ఒక మనిషి దేవుని చేతిలో ఎప్పుడు బలవంతుడిగా ఉంటాడు, ఒక మనిషి దేవుని చేతిలో ఎప్పుడు శక్తి కలిగిన వాడు ఉంటాడు, అపవాది తంత్రాలను, చీకటి రాజ్యాలను, ప్రతి విధమైన బలహీనతల మీద ఎప్పుడు శక్తి కలిగి ఉంటాడంటే ఒక వ్యక్తి దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు, దేవుని యొక్క నూనెతో తన తలను అంటించుకున్నప్పుడు ఆ వ్యక్తి శక్తిమంతుడిగా ఉంటాడు అని ఇక్కడ కీర్తనగాడు సెలవిస్తూ ఉన్నాడు. అదే రీతిగా కీర్తనగాడు ఇంకొక మాట అంటున్న ప్రాముఖ్యమైన మాట చూడండి. కీర్తన గ్రంథం 23వ కీర్తన 5వ వచనం, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. 23:5లో దావీదు చెప్తున్న ప్రాముఖ్యమైన మాట, నా శత్రువుల ఎదుట నా తల పైకెత్తి ఉన్నావు. అక్కడేమో గొర్రెపోతు కొమ్ము వలె నా తలను పైకెత్తి ఉన్నావు అన్నాడు, ఇక్కడేమో నా శత్రువుల ఎదుట నా తల పైకెత్తి ఉన్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు. అంటే ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే శత్రువుల ఎదుట, దురాత్మ శక్తుల ఎదుట, మనుషుల ఎదుట, అధికారుల ఎదుట, ప్రధానుల ఎదుట మనలను శక్తి కలిగిన వారుగా నిలబెట్టేది దేవుని అభిషేకం. ఈ రోజున ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు, ప్రతి సంఘము కూడా దేవుని ఆత్మచేత నింపబడి శక్తి కలిగిన అనుభవంలో ముందుకెళ్లాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. అయితే పాత నిబంధన కాలంలో కనుక మనం పరిశీలన చేసినట్లయితే ప్రవక్తల అభిషేకం అని, యాజకుల అభిషేకం అని, రాజుల అభిషేకం అని మూడు అభిషేకాలు కలిగినట్లుగా మనం చూస్తున్నాం. ప్రవక్తల అభిషేకం అనగా దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ప్రవక్త దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండేవాడు. దేవుడు ప్రజలతో ఏదైతే మాట్లాడాలనుకుంటున్నాడో ఆ మాటలు ప్రవక్తకు బయలుపరిచినప్పుడు ఆ ప్రవక్త దేవుని పక్షంగా ప్రజల మధ్యలోనికి వచ్చి దైవికమైన కార్యాల గురించి, దేవుని యొక్క చిత్తం గురించి వివరించేవాడు. దాన్ని ప్రవక్తల అభిషేకం అని రాయబడింది. యాజకుల అభిషేకం అనగా ప్రత్యక్ష గుడారంలో దేవుని సన్నిధానంలో బలులు అర్పించుటకు, దేవుని యొక్క సన్నిధానంలో లేదా ప్రత్యక్ష గుడారంలో పరిచర్య చేయడానికి యాజకులుగా అభిషేకించబడి యాజక వస్త్రాలు ధరించిన వారు అక్కడ పనిచేసేవారు, వారిని యాజకుల అభిషేకం అని రాయబడింది. అదే రీతిగా రాజుల అభిషేకము దేవుని చిత్తంలో ఒక మనిషి ఎన్నుకొనబడినప్పుడు ప్రవక్త చేత ఆ వ్యక్తి అభిషేకించబడేవాడు. కాబట్టి అభిషేకాన్ని రాజుల అభిషేకం అని రాయబడింది. పాత నిబంధన కాలంలో ప్రవక్తల అభిషేకము, యాజకుల అభిషేకము, రాజుల అభిషేకము, ఈ మూడు అభిషేకాలు కూడా కనబడుతున్నాయి. అయితే పాత నిబంధనలో మనకు అభిషేకం అనేది ఎలాగైతే కనబడిందో అదే రీతిగా కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, తండ్రిని అడుగు ప్రతి వానికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును అని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ రోజున ప్రతి క్రైస్తవుడు, ప్రతి సంఘము, ప్రతి సేవకుడు కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత అభిషేకించబడాలని, పరిశుద్ధాత్మ శక్తి చేత ముందుకు నడవాలని రోమపత్రిక 8వ అధ్యాయం 14వ వచనంలో రాయబడింది. అక్కడ రాయబడిన మాట, దేవుని ఆత్మ చేత ఎందరైతే నడవగలుగుతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారని వాక్యంలో రాయబడింది. రోమపత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో ఎవరైతే క్రీస్తు ఆత్మను పొందకుండా ఉంటారో లేదా పరిశుద్ధాత్మతో నింపబడకుండా ఉంటారో వారు ఆయన వారు కారు అని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ రోజున ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు దేవుని ఆత్మ చేత నింపబడుతున్నప్పుడు ఆ క్రైస్తవుడు, ఆ సేవకుడు, ఆ విశ్వాసి ఈ లోకంలో వచ్చే ప్రతి టెంప్టేషన్లను, ప్రతి శోధనలను, అపవాది చేత వచ్చే ప్రతి విధమైన శోధనలు గాని, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటిని కూడా ఒక మనిషి చాలా ఈజీగా జయించగలుగుతాడు. అయితే ఈ రోజున మనం సర్వసాధారణంగా ఆలోచన చేస్తే ఏ బలహీనత చేత అయితే పడిపోతున్నావో, ఎటువంటి సమస్యల చేత నువ్వు బంధించబడి ఉన్నావో, ఎటువంటి పాపపు ఊబిలో చిక్కబడిపోయి ఉన్నావో, ఎటువంటి అపవాది ఉచ్చులో చిక్కబడిపోయి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నిన్ను విడిపించుటకు శక్తి కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పలుకుతున్న ప్రాముఖ్యమైన మాట, తండ్రిని అడుగు ప్రతి వానికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును అని దేవుని వాక్యంలో రాయబడింది. అయితే ఈ రోజున మనందరం కూడా దేవుని ఆత్మచేత నింపబడాలి. ఎందుకు దేవుని ఆత్మచేత నింపబడాలి అని మనం పరిశీలన చేస్తే, రోషంగా భక్తి చేయడానికి, దేవుని రాజ్యమును బలంగా కట్టడానికి, దేవుని కొరకు రోషంగా బ్రతకడానికి మనము ఖచ్చితంగా దేవుని ఆత్మచేత నింపబడాలి. ఏ వ్యక్తి అయితే, ఏ సేవకుడైతే, ఏ సంఘం అయితే దేవుని ఆత్మచేత నింపబడే అనుభవంలో ఉంటుందో ఆ సంఘము, ఆ వ్యక్తి, ఆ సేవకుడు ఖచ్చితంగా ఫలించగలుగుతారు. అందుకని మత్తయి సువార్త 3వ అధ్యాయంలో కనుక పరిశీలన చేస్తే, ఇప్పుడే చెట్టు మొదటన గొడ్డలి పెట్టబడి ఉన్నది. ఏ తీగ అయితే, ఏ చెట్టు అయితే ఫలించదో, ఫలించని ప్రతి చెట్టు, ప్రతి తీగ కూడా నరకబడి అగ్నిలో పడుతూ ఉంది అని దేవుని వాక్యంలో రాయబడింది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే ఆయన ఆహ్వానిస్తారో, ఎవరైతే ఆయన చేర్చుకోవాలని తృష్ణ కలిగి ఉంటారో వారందరినీ కూడా తన ఆత్మచేత నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే దేవుని ఆత్మచేత నింపబడడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ లోకంలో దేవుని కొరకు నిలబడాలి అంటే, దేవుని కొరకు రోషమైన భక్తి మనం చెయ్యాలి అంటే, దేవుని కొరకు పరిశుద్ధంగా మన ప్రాణాత్మ దేహములను సజీవ యాగంగా ప్రభువుకి అప్పగించాలంటే మనము ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవునితో సాంగత్యం చెయ్యాలి, పరిశుద్ధాత్మ దేవునితో నడవాలి. ఇది ఏ దేవుని చిత్తము అని దేవుని వాక్యంలో రాయబడింది. పరిశుద్ధాత్మను మన మీదకి రావాలంటే ఖచ్చితంగా మనలో కొన్ని అర్హతలు ఉండాలి. అర్హతల గురించి పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా బోధిస్తుంది. వాక్యాన్ని తెరిచి అపోస్తలుల కార్యాల గ్రంథము 5వ అధ్యాయం 32వ వచనంలో విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ అని చెప్పి రాయబడింది. అంటే దేవుని ఆత్మ మనలోనికి రావాలంటే దేవునికి విధేయత చూపేవారుగా ఉండాలి. స్వనీతిని విడిచిపెట్టి మనుషుల మీద ఆధారపడకుండా, ధనం మీద ఆధారపడకుండా, ప్రకృతి మీద ఆధారపడకుండా, ఎటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేవునికి విధేయత చూపించే వారికి ఆయన పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు ప్రభువారు పలికిన ప్రాముఖ్యమైన మాట, తండ్రిని అడుగు ప్రతి వానికి ఎంతో నిశ్చయంగా పరిశుద్ధాత్మను అనుగ్రహించును. మనము ఈ లోకంలో పరిశుద్ధాత్మ దేవునితో నడవాలి అంటే దేవునికి లోబడే మనస్సు, దేవునికి విధేయత చూపించే మనస్సు మనకు కావాలి. సార్, విధేయత అంటే ఏంటి, లోబడి తత్వం ఏంటి అని మనం పరిశీలన చేస్తే దశంభాగాలు ఇవ్వటమో, కానుకలు ఇవ్వటమో, లేదా పైన పైన ప్రార్థనలు చేయటమో, సంఘంలో ప్రార్థనలు చేయటమో, ఇంటికాడ ఏదో అర్రకొర్ర ప్రార్థన చేయటమో కాదు. అసలు దేవునికి విధేయత చూపించడం అంటే, దేవునికి లోబడ్డం అంటే ఏంటి అని మనం పరిశీలన చేస్తే సమూయేలు ఈ రీతిగా చెబుతున్నాడు. పరిశుద్ధ గ్రంథం తెరిచి మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనంలో, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ళు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. బలులు అర్పించుట కన్నా, పొట్టేళ్ల కొవ్వును అర్పించుట కంట మాట వినుట శ్రేష్టము. అంటే విధేయత అంటే, విధేయత చూపించడం అంటే, విధేయత కలిగి ఉండటం అంటే దేవుని ఆజ్ఞలు గైకొనుట, దేవుని వాక్యానికి లోబడుట. దేవుని వాక్యము ఏది బోధించిందో దాని ప్రకారం మనం జీవించాలి. దేవుని వాక్యం ఏదైతే వద్దు అన్నదో దాన్ని వదిలిపెట్టాలి. దేవునికి లోబడటం అంటే, విధేయత చూపించడం అంటే దేవుని మాట వినటమే. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపిస్తారో, ఆయన మాట యందు లక్ష్యం ఉంచుతారో, ఆయన మాట మీద ఆనుకుంటారో వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా వస్తాడు. అందుకనే మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనాన్ని కనుక మనం పరిశీలన చేస్తే బాప్టిజం ఇచ్చే యోహాను యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఈ రీతిగా సాక్ష్యం ఇస్తారు. నేనైతే మీకు నీటితో బాప్టిజం ఇస్తున్నా, నా వెనక వచ్చేవాడు శక్తిమంతుడు, ఆయన చెప్పుల వారు ఎప్పటికి కూడా నేను యోగ్యుణ్ణి కాను, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్టిజం ఇస్తాడు అని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బాప్టిజం ఇచ్చే యోహాను ఇక్కడ సాక్ష్యం ఇచ్చినట్లుగా రాయబడింది. ఈ రోజున ఈ లోకంలో మన అపవాదుని ఎదిరించాలన్నా, శరీర కార్యాలను జయించాలన్నా, ఈ లోకంలో ఎటువంటి టెంప్టేషన్లు వచ్చినా వాటన్నిటిని కూడా జయించాలి అంటే మనము బలం కలిగి ఉండాలి, శక్తి కలిగి ఉండాలి. ఆ బలము ఆ శక్తి మన స్వనీతి మీద ఆధారపడితే రాదు, ధనం మీద ఆధారపడితే రాదు, మనుషుల మీద ఆధారపడితే రాదు. దేవుని వాక్యం మీద ఆధారపడినప్పుడు, దేవుని మాట మీద ఆధారపడినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి నివాసమై ఉంటాడు. అయితే మొట్టమొదటిగా విధేయత చూపేవారికి, దేవునికి లోబడే వారికి, తన ఆత్మ చేత ముద్రించడానికి, దేవునికి భయపడే వారికి, దేవునికి లోబడే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా మంది జీవితాన్ని మనం పరిశీలన చేయొచ్చు. అయితే మోషేని కనుక మనం పరిశీలన చేస్తే మోషే గురించి దేవుడు ఇచ్చిన సాక్ష్యం, నా ఇల్లు అంతటిలో కూడా నమ్మకస్తుడు అని మోషే గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. దావీదు గురించి పరిశీలన చేస్తే దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అబ్రహాము గురించి పరిశీలన చేస్తే అబ్రహాము నాకు స్నేహితుడు అని సాక్ష్యం ఇచ్చాడు. నోవాహు గురించి పరిశీలన చేస్తే నీతిమంతుడు నోవాహు అని సాక్ష్యం ఇచ్చాడు. యోబు గురించి పరిశీలన చేస్తే దేవుడు యోబు గురించి ఇచ్చిన సాక్ష్యం అని తెలుసా? న్యాయవంతుడు, యథార్థవంతుడు.
అని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు. అంటే మనము ఖచ్చితంగా దేవుని యొద్ద సాక్ష్యం పొందాలంటే దేవుని ఆత్మచేత నింపబడాలి. ఇక్కడ చెప్పబడిన ప్రవక్తలందరి పేర్లు కూడా ఎందుకు నేను ఇంక్లూడ్ చేశానంటే వీళ్ళందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడిన వారు. దేవుని ఆత్మచేత ఎప్పుడైతే ఒక వ్యక్తి నింపబడతాడో ఆ వ్యక్తి యేసయ్య స్వరూపంలోనికి మార్చబడతాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మచేత ఒక వ్యక్తి నింపబడతాడో ఆ వ్యక్తి దైవికమైన కార్యాలు చేయడానికి పూనుకుంటాడు. ఎప్పుడైతే దేవుని ఆత్మచేత ఒక వ్యక్తి నింపబడతాడో ఆ వ్యక్తి వాక్యానికి అనుగుణంగా వాక్యానికి లోబడి జీవిస్తాడు. అయితే దేవుడు విధేయత కలిగిన వారికి, ఆయనకు లోబడే వారికి తన అభిషేకాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మోషే దేవుని ఆత్మచేత నింపబడిన వాడు. ఎందుకు మోషే మీదకి దేవుని ఆత్మ బలంగా దిగొచ్చిందంటే మోషే విధేయత కలిగిన వ్యక్తి, మోషే లోబడే తత్వం కలిగిన వ్యక్తి, మోషే నమ్మకస్తుడిగా దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. మోషే కింద పరిచర్య చేసిన యెహోషువను కనుక పరిచయం చేసినట్లయితే మోషే తర్వాత మోషే మీద అభిషేకము యెహోషువ మీదకు వచ్చినట్లుగా రాయబడింది. మోషే పరిచర్య యెహోషువకు అప్పగించబడినట్లుగా రాయబడింది. ఎందుకు మోషే తర్వాత యెహోషువ మీదకి దేవుని ఆత్మ వచ్చింది? మోషే తర్వాత యెహోషువ మీదకి మోషే పరిచర్య ఎందుకు అప్పగించబడిందంటే మోషే కింద యెహోషువ నమ్మకముగా విధేయత కలిగిన వాడిగా కనబడి ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏలియా బలమైన సేవకుడిగా ఉన్నాడు, ఏలియా రోషం కలిగిన ప్రవక్తగా ఉన్నాడు. ఏలియా కింద పరిచర్య చేసిన ఎలీషా నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఏలియా తర్వాత పరిచర్య ఎలీషాకు అప్పగించబడింది. ఏలియా కంటే మరొక పాలు అనగా 2 పాళ్ళ అభిషేకముతో ఎలీషా నింపబడి ఉన్నాడు. ఆ చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా ఎలీషా గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? ఏలియా అభిషేకము ఎలీషా మీద నిలిచి ఉన్నది అని ఎలీషా గురించి సాక్ష్యం ఇచ్చారు. ఈ రోజున మనం సాక్షిగా నింపబడాలంటే, దేవుని కొరకు రోషంగా బ్రతకాలి అంటే, దేవుని కొరకు యథార్థంగా మనం జీవించాలంటే మన బలాన్ని బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి, మన వాక్చాతుర్యాన్ని బట్టి, మన టాలెంట్ని బట్టి సాధ్యం కాదు. మనము దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు మాత్రమే దేవుని కొరకు రోషము కలిగిన వారముగా మనం నిలబడగలుగుతాం. దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు మాత్రమే దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలుగుతాం, అనేకులకు మాదిరికరంగా జీవించగలుగుతాం. అపవాది క్రియలన్నిటిని కూడా లయపరిచి అపవాది చేత బంధించబడిన వారందరిని కూడా విడిపించి దేవుని రాజ్యాన్ని మనం కట్టగలుగుతాం. ఈ కార్యాలన్నీ కూడా మనం చేయాలి అంటే దేవునికి విధేయత చూపాలి. విధేయత చూపడం అంటే బలులు అర్పించడమో పొట్టేళ్ల కొవ్వును అర్పించడమో కాదు, మాట వినటమే శ్రేష్టము అని సమూయేలు గ్రంథంలో రాయబడింది. దేవుని మాటకు నువ్వు విధేయత చూపిస్తే దేవుడు తన ఆత్మచేత నింపడానికి ఇష్టంగా ఉన్నాడు. రెండో మాటను కనుక మనం పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథం తెరిచి మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనంలో, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించదును. యజమానుడు ఒకనొక సమయంలో ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి 5 తలాంతలు ఇచ్చాడు. మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి 2 తలాంతలు ఇచ్చాడు. మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి 1 తలాంత ఇచ్చాడు. కొంతకాలమైన తర్వాత యజమానుడు మరలా వచ్చి 5 తలాంతలు ఇచ్చిన వాని దగ్గరికి వెళ్ళి, అయ్యా సేవకుడా, నీకు 5 తలాంతలు ఇచ్చాను, ఏం చేశావు అని ఆ సేవకుని అడిగినప్పుడు ఆ సేవకుడు ఇచ్చిన సాక్ష్యము, అయ్యా మీరు ఇచ్చిన 5 తలంతులకు మరొక 5 తలంతులను నేను సంపాదించాను. వెరీ గుడ్, బలా మంచి నమ్మకమైన దాసుడు అని సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అదైన తర్వాత 2 తలంతులు ఇచ్చిన వ్యక్తి వద్దకు వెళ్ళాడు. అయ్యా సేవకుడు, నీకు 2 తలంతులు ఇచ్చాను, ఏం చేసావంటే మీరిచ్చిన 2 తలంతులకు మరొక 2 తలంతులు సంపాదించాను. వెరీ గుడ్, బలా మంచి నమ్మకమైన దాసుడు. మరొకసారి 1 తలంతు ఇచ్చిన వాని వద్దకు వెళ్ళి, అయ్యా సేవకుడు, నీకు 1 తలంతు ఇచ్చాను కదా, ఏం చేసావంటే నీవు వచ్చి మరలా తలంతును అడుగుతావని గోతులో కప్పు పెట్టాను అని ఆ వ్యక్తి సాక్ష్యం ఇచ్చినప్పుడు దేవాది దేవుడు లేదా యజమానుడు ఆ వ్యక్తి గురించి పలికిన మాట, ఛీ చెడ్డ దాసుడా, సోమరిపోతా, సోమరితనం కలిగిన వాడా అని సంబోధించి ఆ వ్యక్తిని విడిచిపెట్టి 5 తలంతులు ఇచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి దేవుడు పలికిన ప్రాముఖ్యమైన మాట, నీవు కొంచెములో నమ్మకంగా ఉంటివి కాబట్టి నిన్ను మరలా ఎక్కువగా వేరే ఆట మీద నిన్ను నియమిస్తున్నాను. అంటే ఇక్కడ మనం పరిశీలన చేస్తున్నట్లయితే దేవుని ఆత్మ చేత ఎవరైతే నడవగలగాలి అని అనుకుంటున్నారో, దేవుని ఆత్మ చేత నింపబడి ఈ లోకంలో యేసయ్యకు సాక్షిగా బ్రతకాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో వారందరూ కూడా నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన మాట నమ్మకత్వం కలిగి జీవించాలి. అయితే యేసు ప్రభుని అంగీకరించిన తర్వాత కొన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినా, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా దేవునికి నమ్మకంగా ఉండి ఆయన పాదాలు ఆశ్రయించి ఆయన వాక్యం మీద ఆనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి విజయాన్ని ఇవ్వగలుగుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆదరించగలుగుతాడు. ఈ రోజున దేవునికి నమ్మకస్తులు కావాలి. మోషేని కనుక మనం పరిశీలన చేసినట్లయితే మోషే దేవుని పాదాలు ఆశ్రయించిన వ్యక్తి, మోషే దేవుని మీద ఆనుకున్న వ్యక్తి, మోషే దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా ఉండి ప్రజల పక్షముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ప్రజలు మోషేని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని మోషే మీద సనిగినప్పుడు, గొనిగినప్పుడు మోషే దేవుని వద్దకు వెళ్ళి విచారణ చేశాడు, ప్రార్థన చేశాడే గాని ప్రజలను ఎప్పుడూ కూడా శపించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో రాబడల. కొన్ని సందర్భంలో దేవుడే కోపం తెచ్చుకుని ప్రజలను నాశనం చేయాలని ఆలోచన చేసినప్పుడు దేవుని సన్నిధిలో మోషే విధేయత చూపి మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లుగా, అయ్యా ప్రజలను నువ్వేమి చెయ్యొద్దు, ఆ ప్రజలను చంపే లెక్క అయితే, ఆ ప్రజలను నువ్వు తుడిచివేసే లెక్క అయితే ముందుగా నీ గ్రంథంలో నుంచి నా పేరును తుడిచేయి అని మోషే దేవుని సన్నిధిలో వేడుకున్నాడు. ఎందుకు మాట చెప్పని తెలుసా? ఆత్మల భారం కలిగి ఉండటం మాత్రమే కాక నమ్మకస్తుడిగా మోషే ఉన్నాడు. నీవు నేను కూడా దేవునికి నమ్మకంగా ఉండాలి. ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆ వ్యక్తిని దేవుడు అభిషేకించి తలాంతులతో వరాలతో నింపి అనేక ప్రజలకు ఆశీర్వాదకరంగా దేవుడు నియమిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే డిఎల్ మోడీ ప్రపంచంలో అత్యధికమైన సువార్త ప్రకటించిన సేవకుల్లో డిఎల్ మోడీ కూడా ఒకటే. డిఎల్ మోడీ తన పరిచర్య ప్రారంభంలో సేవ లేనప్పుడు ముందుగా డిఎల్ మోడీ పరిచర్య ఈ రీతిగా ప్రారంభించబడింది. మోడీ చేసిన ప్రాముఖ్యమైన పని, మోడీ చేసిన ప్రాముఖ్యమైన పరిచర్య ఏంటంటే, డిఎల్ మోడీ ముందుగా సండే స్కూల్ పరిచర్యను ప్రారంభించాడు. చిన్న చిన్న పిల్లలకు దేవుని వాక్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. వర్షాలు పడినప్పుడు, వరదలు పడినప్పుడు కూడా వారి ఇళ్ళకి వెళ్ళి పిల్లలను భుజాల మీద, మెడల మీద ఎక్కించుకుని దేవుని సన్నిధిలో కూర్చోబెట్టి దేవుని వాక్యాన్ని బోధించాడు. చిన్న వయసులో నుంచి లేదా చిన్న పరిచర్యలో నుంచి డిఎల్ మోడీ నమ్మకంగా ఉన్నాడు కనుక ఈ రోజున ప్రపంచానికి గొప్ప సేవకుడుగా దేవుడు తీర్చిదిద్దాడు. ఈ రోజున చిన్న దాంట్లో, కొద్ది దాంట్లో మనం నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా దీవిస్తాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని ఆత్మచేత నింపబడి ఆత్మచేత పరిపూర్ణులుగా మనం తీర్చిదిద్దబడాలి అంటే దేవునికి నమ్మకస్తులు కావాలి. మనం నమ్మకంగా ఉంటే దేవుడు అనేకమైన తలాంతులు మనకిస్తాడు. దేవునికి నమ్మకంగా ఉంటే అనేకమైన కృపావరాలతో నింపి అనేకులు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని మారుస్తాడు. అయితే ఈ రోజున చాలా మంది జీవితంలో నమ్మకత్వాన్ని ఎందుకు కోల్పోతున్నారు అని పరిశీలన చేసినట్లయితే మొదటి తిమోతి పత్రికలో రాబడింది, ధనాపేక్ష సమస్త విధములైన కీడులకు మూలం. ఈ రోజున చాలా మంది ధనాపేక్షతో, శరీర కార్యాలతో, సొంత సిద్ధాంతాలతో, స్వనీతి మీద ఆధారపడి దేవుని మీద ఆధారపడకుండా పరిశుద్ధాత్మను ఆర్పేవారుగా, పరిశుద్ధాత్మను దుఃఖపరిచేవారుగా అనేకులు కనబడుతూ ఉన్నారు. ఈ రోజున నీవు నమ్మకంగా లేకపోతే దేవుని ఆత్మచేతను ముద్రించబడలేవు. నీవు నమ్మకంగా లేకపోతే దేవుని సన్నిధిలో నిలబడలేవు. దేవుడు ఎవరిని వాడుకుంటాడు, ఎవరిని అభిషేకిస్తాడంటే నమ్మకస్తుల్ని దేవుడు వాడుకుంటాడు. నమ్మకంగా ఉన్నవారిని అభిషేకిస్తాడు. నీవు నమ్మకంగా ఉంటే చాలు. డబ్బుతో పనిలే, అందంతో పనిలే, చదువుతో పనిలే, పేరు ప్రఖ్యాతులతో పనిలే. నీవు దేవునికి నమ్మకంగా ఉంటే చాలు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే అన్నల ఎదుట, తండ్రి ఎదుట దావీదు ఎన్నిక లేనివాడు. ఉదయమున ఎప్పుడో గొర్రెల్ని అడవులోనికి తోలుకెళ్ళి రాత్రి వేళ వచ్చేవాడు. ఎటువంటి గొప్ప అర్హత యోగ్యత లేదు. అయితే దావీదు దేవుని ఆత్మచేత నింపబడి ఒక రాజుగా అభిషేకించబడ్డానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే దావీదు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. దావీదు రోజుకి 7 మార్లు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. చెట్లు ఎక్కినా, పుట్టలు ఎక్కినా, ఎటు తిరుగుతున్నా నోటన నూతన గీతము బయటకు వస్తూ ఉండేది. కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ తో దేవుని స్తుతించి ఆరాధించే అనుభవము దావీదుకుంది. అడవిలో అవకాశం ఉన్నప్పుడల్లా రోజుకి 7 మార్లు ప్రార్థన చేసే అనుభవము దావీదుకున్నది. దావీదు నమ్మకంగా ఉన్నాడు కనుక అడవిలో ఉన్న దావీదుని దేవుని సన్నిధి వెతుక్కుంటూ వెళ్ళింది. అడవిలో ఉన్న దావీదు యొద్దకు ప్రవక్త అయిన సమూయేలు వెతుక్కుంటూ వెళ్ళి అభిషేకించి రాజుగా నియమించి ఉన్నాడు. ఈ రోజున అడవులో ఉన్న దావీదుని, ఎన్నిక లేని దావీదుని, ఎందుకు పనికిరాని దావీదుని రాజుగా అభిషేకించడానికి ప్రాముఖ్యమైన కారణం దావీదు నమ్మకస్తుడు. తర్వాత మోషే నమ్మకస్తుడు, మోషే కింద పరిచర్య చేసిన యెహోషువ నమ్మకస్తుడు, ఏలియా నమ్మకస్తుడు, ఏలియా కింద పరిచర్య చేసిన ఎలీషా నమ్మకస్తుడు. కనుక ఎలీషా ద్వారా అనేకమైన అద్భుతాలు జరిగినాయి, యెహోషువ ద్వారా బలమైన అద్భుతాలు జరిగినాయి. ఈ రోజున నీవు నేను దేవునికి నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉంటే దేవుడు మెండైన దేవునితో నింపడం మాత్రమే కాక తన చిత్తాన్ని మన ద్వారా దేవుడు జరిగిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే యేసు ప్రభువును వెంబడించిన ప్రాముఖ్యమైన శిష్యులు 12 మంది. ఆ 12 మందిలో 11 మంది మాత్రమే దేవుణ్ణి ఖచ్చితంగా వెంబడించగలిగారు. మరొకడు వెంబడించలేకపోయాడు. అతని పేరు ఇస్కరియోతు యూదా. తన బుద్ధి చావల, తన గుణం చావల. అందుకనే లోకానుసారమైన ఒక సామెత ఉంటది కదా, చింత చచ్చిన పులుపు చావలేదని. ఈ రోజున చాలా మంది యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత లోక ఆశలు చావటల్లా, స్వనీతి చావటల్లా, మనుషుల మీద నమ్మకం చావటల్లా, ధనాపేక్ష చావటల్లా, శరీర కోరికలు చావటల్లా. ఇవి చావకపోతే నీవు క్రైస్తవుడు కాలేవు. ఇవి చావకపోతే దేవుని ఆత్మ చేత ముద్రించబడలేవు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభువును వెంబడిస్తున్నాడు, యేసయ్య చేసే అద్భుతాలు చూస్తున్నాడు, ప్రతి చోటకు కూడా వెళ్తున్నాడు. కానీ లోపల ఉన్న పాపము చావల, ధనాపేక్ష చావల. యేసు ప్రభు వారిని 30 వెండి నాణాలకి అమ్మేసి తన చావుకి, తన నాశనానికి కారణమయ్యాడు. యేసు ప్రభు ముందుగానే పలికి ఉన్న మాట, ఇదిగో మనుష్య కుమారుడైన నన్ను అప్పగించేవాడికి శ్రమ అని చెప్పి యేసు ప్రభు ముందుగా హెచ్చరించిన వాడు వినలా. వాడిలో ఉన్న ప్రాముఖ్యమైన బుద్ధి ధనాన్ని సంపాదించాలి, ధనాపేక్షతో ఉన్నాడు. ఈ రోజున చాలా మంది ధనాపేక్ష కలిగి అన్యాయంగా, అక్రమంగా వర్తకము జరిగించి అబద్ధాలతో, మోసాలతో సంపాదించే వారికి శ్రమ. ఈ రోజున ఇటువంటి వారందరూ కూడా దేవుని రాజ్యానికి ఎత్తబడలేరు. ఈ రోజున దేవునికి నమ్మకస్తులు కావాలి. నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు తన ఆత్మచేత నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే దావీదుని ఒక గొర్రెపోతు కొమ్ము వలె, ఒక బలమైన కొమ్ము వలె తన తలను పైకెత్తి ఉన్నాడు. అంత మాత్రమే కాక 23వ కీర్తన 5వ వచనం మనం చదివాం కదా, శత్రువుల ఎదుట తన తలను పైకెత్తినట్లుగా, శత్రువుల ఎదుట భోజనమును సిద్ధపరిచినట్లుగా, నూనెతో తల అంటినట్లుగా, కృపాక్షేమములు దావీదుని వెంబడించినట్లుగా దేవుని వాక్యంలో రాయబడింది. ఈ రోజున దైవికమైన కృపాక్షేమాలు మనల్ని వెంబడించాలంటే, మన శత్రువుల ఎదుట మన తల ఎత్తబడాలి అంటే, దేవుని నామానికి రోషంగా యథార్థంగా బ్రతకాలంటే, అనేకులకు ఆశీర్వాదకరంగా మన ఈ లోకంలో జీవించాలంటే ఒకటే ఒక మార్గం, దేవుని ఆత్మచేత నింపబడాలి, దేవుని చేత అభిషేకించబడాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మచేత నింపబడతామో, దేవుని ఆత్మచేత అభిషేకించబడతామో, అప్పుడు దేవునికి ప్రయోజనకరంగా దేశానికి, ప్రజలకు, నీ ప్రాంతానికి నీవు ఆశీర్వాదంగా మారుతావు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు లోబడే తత్వంలో, దీనత్వం కలిగిన తత్వంలో, దేవుని మాటకు విధేయత చూపే తత్వంలో లేకపోతే నువ్వెక్కడ ఉన్నా ఈ మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడాడని నువ్వు నమ్మగలిగి మోకాలు వేసి ప్రార్థన చేయగలిగినట్లయితే దేవుడిని అతిక్రమాలను క్షమించి తన ఆత్మచేత నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. కళ్ళు మూసి ప్రార్థన ఏకీభవించు.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, దయగల మంచేసే అని ప్రశస్త పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, ఈ రోజు నువ్వు వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. గొర్రెపోతు కొమ్ము వలె నీ తలను పైకెత్తుతానని, కొత్త తైలముతో నిన్ను అభిషేకిస్తానని, కొత్త తైలముతో నీ తల అంటుతానని మాట్లాడు ప్రభువా. అయ్యా, కీర్తన 23:5 ప్రకారము నీ శత్రువుల మధ్య నీ తలను పైకెత్తి, ఇదిగో నీ శత్రువులు ఎదుట నీకు భోజనం సిద్ధపరిచి నూనెతో నీ తల అంటుతానని మాట్లాడు ప్రభువా. ఎందరైతే ప్రభువా అనేక రకాలైన టెంప్టేషన్ల చేత, బలహీనతల చేత పడిపోతూ నీలో నడవలేక, నీలో అంటుగట్టబడలేక నీకు దూరంగా వైతొలగిపోయి ఉన్నారో వారందరిని కూడా దర్శించండి. వారందరినీ కూడా నీ ఆత్మ చేత నింపి, నీ బలముతో, నీ ధైర్యముతో, శక్తితో, మహిమతో నింపి ప్రతి ఒక్కరిని కూడా నీలో అంటుకట్టి, ప్రతి ఒక్కరిని కూడా నీలో స్థిరపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు తీర్చిదిద్ది నీ రాజ్యానికి వారసులుగా చేసుకోమని ప్రతి అపవాది క్రియను లయపరుస్తూ ఎవరైతే దూరంగా ఉన్న ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విడుదల ప్రకటిస్తూ, నీ నామంలో దీవెన ప్రకటిస్తూ, నీ నామంలో శుభములు ప్రకటిస్తూ ప్రతి ఒక్కరి ఎడల నీ చిత్తాన్ని జరిగించి మీరు మహిమ పొందమని యేసు ప్రశస్త నామమున ఈ ప్రార్థన అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్.